తొందరగా కరగాలని అంటే ఆప్సైట్ని కలిపి వాడాలి.
హ్మ్.
తొందరగా కరగాల ఫర్టిలైజర్స్.
ముందు.
ఇప్పుడు మీరు వేసినప్పుడు భూమి మీద మొత్తం గడ్డలు గడ్డలే ఉంటుంది కదా, ఓకేనా?
అవునవును. హ్మ్.
ఆ గడ్డలు గడ్డలు ఉన్నది మనకు కరిగిపోయి పూర్తిగా భూమిలోకి పోతేనే మనకు మంచిగా పట్టినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పై పైన ఉంటే ఏమన్నట్టు మొత్తం సూర్యరశ్మికి ఆవిరైపోయింది, సూర్యరశ్మికి గాలికి మొత్తం ఇదైపోయింది.
హ్మ్. పైన ఆవిరిపోయిద్ది కదా! అవును.
ఇప్పుడు ఇది ఏంటంటే సల్ఫర్ ఇది, ఓకేనా?
హ్మ్.
మనకు మన దాంట్లో కంటెంట్లో ఉంటుంది.
అవునులే. హ్మ్.
అయితే దీంట్లో మనం ఏంటంటే ఇప్పుడు దీంట్లో నేను కొంచెం సల్ఫర్ వేస్తున్నా, ఓకేనా?
హ్మ్. హ్మ్.
చూడండి పైన పైన తేలుతుంది కదా.
హ్మ్.
ఇప్పుడు నేను దీంట్లో ఏం చేస్తానంటే మన ఆప్సైట్ వేస్తే ఇది పైన ఆగింది ఇక.
హ్మ్.
లోపలికి పోయిందా?
పోలా.
లోపలికి పోయిందా?
పోలా. పోలా.
పోలే, ఓకేనా?
హ్మ్.
ఇప్పుడు మన ఆప్సైట్ కలుపుతా,
హ్మ్.
కనపడుతుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
దగ్గరికి రండి మేడం.
హ్మ్.
ఇగో ఇది పరిస్థితి, ఓకేనా?
హ్మ్. అది.
ఆప్సైట్ వేసేసరికల్లా మందు పైన ఉన్నదల్లా తేటగా ఉన్నదల్లా లోపలికి వెళ్ళిపోయింది.
లోపలికి పోయింది, లోపలికి వెళ్ళిపోయింది,
అదే.
అంటే మందు మొత్తం కలిసిందనమాట.
ఆ!
కలిసింది,
కలిసింది.
మనం చేత్తో కలపక్కర్లా, అది వేసేసరికల్లా రెండు చుక్కలు వేసింది.
ఓకేనా? కలపక్కర్లేదు, లోపలికి వెళ్ళిపోయింది.
అవును.
అంటే ఇప్పుడు మీరు సగానికి సగం తగ్గించినా ఏం కాదు. ఇప్పుడు 25 కిలోలు వేస్తున్నారు కదా, 15 కిలోలు వేసినా చాలు ఇక, అట్లా అన్నట్టు, ఓకేనా?
అవునవును. అంతే ఏత్తను. చాలు. అదేలెండి. అవునవును.
అంటే మీరు 10 ఎకరాలకు 5 బస్తాలు వేస్తారు, ఇప్పుడు 3 బస్తాలు వేసుకున్నా చాలు.
హ్మ్. అంతే. సరిపోయిద్ది.
అట్లా నేను ఇట్లా పని చేస్తాను అన్నట్టు.
అవును.
స్ప్రే మందులు అయితేనేమో ఇంతకుముందు చూపెట్టినట్టు పని చేస్తుంది.
హ్మ్.
ఇట్లా మనం వాడే ప్రతి మందుని మంచిగా పని చేసేటట్టు చేస్తుంది.
సరే.
ఇప్పుడు ఒకవేళ వర్షం తక్కువైంది, మొత్తానికి అయ్యో ఆగిపోయినాయి, ఏంటిది పరిస్థితి?
హ్మ్. హ్మ్.
వడబడిపోతాయి కదా చెట్టు అంతా, పంట అంతా.
అవును. ఆ!
ఒకవేళ మీరు ఇప్పుడు యూరియా డిఏపీలలో కలిపి చల్లుతారుగా, నీటిని కూడా భూమి లోపలికి ఇంకేటట్టు చేసి తేమ శాతం ఎక్కువ రోజులు ఆపుద్ది.
హ్మ్. హ్మ్. ఎక్కువ రోజులు.
ఒక వారం రోజులు వాన పడకపోయినా ఏం కాదు, అట్లా కూడా చేస్తుంది.
ఆ! అదే. అదే.
భూమిలో తడిని ఆపుద్ది, భూమి గుల్ల స్వభావాన్ని తీసుకొస్తుంది.
హుహు.
ఇట్లా అన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయి అన్నట్టు, ఓకేనా?
హ్మ్.
అందుకనే బాలస్వామి 2 ఎకరాలకి కొట్టి చూడు,
అదే. అదే.
2 ఎకరాలకే వాడు లీటరు,
నీకే తేడా అనిపిస్తుంది.
2 ఎకరాలే వాడతాలెండి.
పంట దిగుబడి కానీ చెట్టు కానీ
2 ఎకరాలే వాడు అట్లా,
అవును.
అట్లా బాగుంటుంది అనమాట.
ఓకే.
2 ఎకరాలతో వాడతాలెండి. అప్పుడు అర్థమైపోయిద్ది.
2 ఎకరాలకు వాడండి, వాడితే మీకు తేడా ఏంది అనేది అర్థమవుతుంది.
హ్మ్. ఆ! అర్థమైద్ది. అవును.
సరేనా?
అవును. అవును. సరే thank.
Okay.
ఈ 10 ఎకరాల పొలము మాదే. మా రైతు బాలస్వామి గోపయ్య అప్సా 80 ఈరోజు బాటిల్ లీటర్ బాటిల్ తీసుకొని పొలానికి వాడటం జరుగుతుంది.